Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి నేను కేక్ రెసిపీ అయితే చేశానండి. చాక్లెట్ ఐస్ క్రీమ్ కేక్ అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనికి క్రీమ్ కూడా అప్లై చేశానండి కేక్కి. నేను ఫస్ట్ టైం అనమాట క్రీమ్ చేసి అప్లై చేయడము. ఇది వచ్చేసి మా మ్యారేజ్ డే కోసం అయితే నేను ప్రిపేర్ చేశానండి. ఇంకా మ్యారేజ్ డే రోజు ఈ విధంగా కేక్ కటింగ్ అయితే చేశామండి, బయట నుంచి తీసుకురాకుండా. ఇంకా కేక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. వీడియో అయితే చివరి వరకు చూసేయండి. కేక్ స్ట్రక్చర్ కూడా ఈ విధంగా వచ్చిందని అయితే నేను కెమెరా ముందు అయితే దగ్గరకు వచ్చి చూపించాను, చూస్తున్నారు కదా. ఇంకా కేక్ రెసిపీ అయితే చూపిస్తున్నాను, వీడియో చివరి వరకు చూసేయండి. చాలా సింపుల్ రెసిపీ. ముందుగా ఒక పెద్ద ప్యాకెట్ ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా వీటిని అయితే ఈ విధంగా మంచిగా మెత్తగానైతే ప్యూరీ చేసేసుకున్నాను మిక్సీ జార్లో వేసేసుకొని. ఇందులోనే కొంచెం బేకింగ్ పౌడర్ అయితే వేసేసుకుంటున్నానండి, ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్ అయితే వేసాం కదండి. ఇంకా ఇందులో కలిసే వరకు అయితే ఇలా విస్కర్తో అయితే కలిపేసుకున్నానండి. తర్వాత కాచి చల్లార్చిన పాలన్నమాట. ఇంకా ఈ పాలు మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వేసేసుకొని అయితే కలిపేసుకోవాలి. చూస్తూ వేసేసుకోండి, కొంచెం జారుగా అయితే కేకు చక్కగా రాదు. ఇంకా విస్కర్తో అయితే ఈ విధంగానైతే కలిపేసుకున్నానండి, చూస్తున్నారు కదా. ఇంకా ఈ విధంగా జారుగా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇది కలిపే లోపు అయితే నేను ఒక బాండి స్టవ్ పైన పెట్టేసుకొని అయితే ఈ విధంగా ఉప్పు అనేది యాడ్ చేసేసుకుంటున్నానండి. అంటే బాండిని ప్రీ హీట్ చేసేసుకుంటున్నాను మనకు కేక్ తయారు చేయడం కోసం. ఇందులో చక్కగా ఈ విధంగా స్టాండ్ అయితే పెట్టుకున్నానండి. స్టాండ్ లేకపోతే మీరు గిన్నె అయినా బోర్లు వేసుకోవచ్చు. ఇంకా స్టాండ్ పెట్టేసి అయితే మూత పెట్టేసి ప్రీ హీట్ కోసం అయితే పెట్టేశానండి. ఆలోపు మనం కేక్ చేసే టిన్లోకి అయితే ఈ విధంగా బటర్ పేపర్ అనేది వేసేసి కేక్ బ్యాటర్ కూడా ఇందులో వేసేసానండి. ఆలోపు మనకు ప్రీహీట్ అయిపోయింది బౌల్. అందులో కేక్ టిన్ అనేది పెట్టేసి మూత పెట్టేసి ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే బేక్ చేశానండి. మనం తయారు చేసేది ఐస్ క్రీమ్ కేక్ కాబట్టి ఇంకా ఐస్ క్రీమ్ మిక్సర్ అయితే తయారు చేయాలి కదండి. ఇంకా ముందుగానైతే బాండి తీసేసుకున్నాను. ఇందులోనైతే ఒక చిన్న గ్లాసెడ్ పాలైతే వేసేసుకొని ఒక టీ స్పూన్ కోకో పౌడర్, ఒక టీ స్పూన్ కార్న్ ఫ్లోర్, ఒక టీ స్పూన్ అయితే మీకు స్వీట్నెస్కి తగ్గట్టుగానైతే చక్కెర యాడ్ చేసేసుకోండి. ఇంకా వీటిని అన్నిటినైతే ఈ విధంగా లంగ్స్ లేకుండా ముద్దలు లేకుండానైతే చక్కగా కలిపేసుకొని ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని అయితే కలిపేసుకోవాలండి. స్టవ్ పైన పెట్టి ఒక టెన్ మినిట్స్ ఈ విధంగా సిమ్లో పెట్టి కలిపేసుకున్నాం అనుకోండి, మనకు బ్యాటర్ అనేది కొంచెం కొంచెంగా ఇలా థిక్నెస్గా తయారవుతుంది. చూస్తున్నారు కదా, నాకైతే ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇంకా థిక్నెస్గా తయారైంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని నార్మల్గా ఈ విధంగా కుక్ చేశానండి. దీన్ని అయితే చల్లారబెడుతున్నాను. నేనైతే ఫ్యాన్ కింద పెడితే ధార్మిక అయితే ఈ విధంగా చల్లారబెడుతుంది అనమాట.
క్రీమ్ అయితే తయారు చేయాలి కదండి కేక్ పైన అప్లై చేసుకోవడానికి. నేనైతే ఈ విధంగా పౌడర్ అయితే తీసుకొచ్చాను. నాకైతే క్రీమ్ అయితే బయట మార్కెట్లో దొరకలేదు. ఈ విధంగా పౌడర్ అనేది తీసుకొచ్చుకొని అందులో మనకు కావాల్సినంత పాలు అనేది యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసి అయితే ఈ విధంగా బీటర్తో అయితే బీట్ చేసేసుకుంటున్నానండి. మీ దగ్గర బీటర్ లేకపోతే మీరు విస్కర్తో అయితే విస్క్ చేసేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ చాక్లెట్ మిక్సర్ అయితే తయారు చేసాం కదండి ముందుగా, ఇంకా అది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని అయితే ఇంకా బీట్ చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే బీట్ చేస్తున్నానండి. నేను ఫస్ట్ టైం అది బీటర్ యూజ్ చేయడం. ఇంక నాకైతే గోడలకు కింద ప్లాట్ఫామ్ మొత్తం అయితే ఇంకా ఐస్ క్రీమ్ మిక్సర్ ఇలా అయితే మొత్తం స్ప్రెడ్ అయిపోయిందనమాట. ఇంకా మెల్లిమెల్లిగా చివరి వరకు అయితే నాకైతే అలవాటు అయిపోయిందండి. ఇక్కడ బీట్ చేస్తూ ఉంటే బావ అయితే నన్ను ఈ విధంగా వీడియో అయితే షూట్ చేస్తున్నారు. నాకైతే బావ ఇది నైట్ అయితే మా మ్యారేజ్ డే ముందు రోజు నైట్ అయితే నేను షూట్ చేశానండి. కేక్ అయితే నైటే తయారు చేసి అయితే అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ని రకాలుగానైతే అడ్జస్ట్ చేసేసుకొని అయితే నేను కేక్ అయితే బీట్ చేస్తున్నానండి. నాకు కొంచెం చేయి నొప్పి లేస్తుంది అని అంటే ఇంకా బావ అయితే కాసేపు బీట్ చేశాడనమాట. చివరికి ఎంత బీట్ చేసినా మాకైతే థిక్నెస్గా రాలేదండి. నేనైతే లాస్ట్కి వీడియో అయితే చూసానండి. ఇంకా యూట్యూబ్లో ఎలా బీట్ చేస్తే బాగుంటుంది అని అయితే చూస్తే అమ్మ చేతి వంట భార్గవి గారు చెప్పిన ఒక టిప్ అయితే యూజ్ చేశానండి. తను ఐస్ క్యూబ్స్ అయితే కింద పెట్టేసి తర్వాత పైన ఈ విధంగా గిన్నె పెట్టేసి అయితే బీట్ చేయమన్నారు. ఇంకా అలా అయితే బీట్ చేశానండి. అప్పుడు ఐస్ అనేది ఫామ్ అయిపోయి మనకు థిక్నెస్గానైతే వచ్చిందండి కూల్గా ఉండడం వల్ల. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు కేక్ అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా అదైతే తీసి చల్లార పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఐస్ గడ్డ అయితే తీసేసి ఇంకా దానిపైన ఈ విధంగా పెట్టేసి అయితే నేను బీట్ అయితే చేశానండి. మనకు మంచిగానైతే రెడీ అయిపోయింది కేక్ క్రీమ్ అనేది. ఇక్కడ చూపిస్తున్నాను చూసేయండి. గిన్నె బోర్లించాను. ఇంకా బోర్లిచ్చినా కూడా మనకు క్రీమ్ అనేది కింద పడకుండా ఇలా థిక్నెస్గానైతే రెడీ అవ్వాలి. ఇంకా చివరికైతే నాకు క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా మనం చేసిన కేక్ పైన అయితే ఈ విధంగా అప్లై చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, నేనైతే క్రీమ్ని అయితే ఇలా కేక్ పైన అయితే మౌల్లో పెట్టేసి అప్లై అయితే చేసేసుకుంటున్నాను. మనకు క్రీమ్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువనైతే అప్లై చేసేసుకోవచ్చండి. ఇంకా ఈ విధంగానైతే అప్లై చేసేసుకుంటున్నాను. ఇంకా క్రీమ్ అనేది చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత అయితే దీనిపైనుంచి నేను బిస్కెట్ పౌడర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇంకా డెకరేషన్ కోసము ఓరియో బిస్కెట్స్ అయితే తీసుకున్నాను కదండి. ఇంకా అది కొంచెం పౌడర్ చేసేసి అయితే పక్కకు పెట్టేసుకొని ఈ విధంగానైతే కేక్ పైన స్ప్రెడ్ చేశానండి. ఇంకా పైనుంచి మన దగ్గర ఉన్న చాకో చిప్స్ ఎలాంటివైనా డెకరేట్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇలా చేసేసి సిల్వర్ కాయిన్ పేపర్ ఉంటుంది కదండి, ఇంకా ఆ పేపర్ని అయితే ఈ విధంగా ఈ విధంగా పైన అయితే పెట్టేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇంకా చక్కగా ఇందులోకి వాటర్ పోకుండానైతే చక్కగా పెట్టేసుకొని అయితే మనం నైట్ అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం అండి. నార్మల్గా పెట్టేసుకుంటే సరిపోతుంది, డీప్ ఫ్రిడ్జ్లోనైతే అవసరం లేదు. తెల్లవారైతే తీసి చూపిస్తున్నానండి, ఒకసారి అయితే చూసేయండి. చక్కగానైతే వచ్చింది కేక్ అయితే. నేను చేయడం ఫస్ట్ టైం కాబట్టి ఇంకా కేక్ అయితే వన్ సైడ్ కొంచెం నార్మల్గా కొంచెం అయితే ఎత్తు వంపులు అయితే వచ్చిందండి ఈ విధంగానైతే. ఇంకా తర్వాత దీనిపైన అయితే నేను నా దగ్గర ఇంకొంచెం క్రీమ్ అయితే ఉండండి, ఇంకా దాంతో అయితే డెకరేట్ చేసేసుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే వచ్చిందండి కేక్ అయితే చాలా చక్కగానైతే వచ్చింది. తెల్లవారి మా మ్యారేజ్ డే రోజు అయితే చూపిస్తున్నాను అనమాట. చివరికి ఏ విధంగా డెకరేట్ చేశానో అయితే ఈ కేక్లో అయితే చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ అయితే ఈ విధంగా క్రీమ్ అనేది అప్లై చేసేసి నార్మల్గానైతే చాకో చిప్స్ తోటి ఇలా ఫ్లవర్ షేప్లోనైతే పెట్టేశానండి. ఈ విధంగానైతే నేను కేక్ అనేది ప్రిపేర్ చేశానన్నమాట. చాలా చక్కగానైతే వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ కేక్ రెసిపీని అయితే. ఇంకా మామయ్య కూడా ఎప్పుడు తిననోడు కేక్ అయితే చక్కగానైతే తిన్నాడండి. నేను హెల్తీగానైతే ఇంట్లో మంచిగానైతే చేసుకున్నాను కాబట్టి ఇంకా మామయ్య కూడా చక్కగా తినేశారనమాట. ఇందులో నార్మల్గా స్వీట్ యాడ్ చేశానండి, ఎక్కువ స్వీట్ కూడా యాడ్ చేయలేదు. ఇంకా బయట నుంచి అయితే ఎలాంటి కేక్స్ అనేవి తీసుకురాకుండా ఈ విధంగానైతే ఐస్ క్రీమ్ చాక్లెట్ కేక్ అయితే తయారు చేసేసుకోండి సింపుల్గా. నేను తయారు చేయడం ఫస్ట్ టైం కాబట్టి నాకైతే ఇలా వచ్చింది. మీరు కూడా తప్పకుండా తయారు చేయండి. ఇంకా మా మ్యారేజ్ డే రోజు అయితే మేము ఈ విధంగానైతే ఎంజాయ్ చేసామండి, బయట నుంచి కేక్ అనేది తీసుకురాకుండా. ఇక్కడైతే కేక్ కట్ చేసిన తర్వాత నేను ఏ విధంగా వచ్చింది అనేది చూపిస్తున్నాను, చూసేయండి ఒకసారి. చక్కగానైతే వచ్చిందండి. ఇంకా బయట మాకైతే ఇక్కడ సూరత్లో కేక్ అయితే అంత మంచిగా ఉండవండి, టేస్ట్ ఎప్పటి ఎప్పటి అమ్ముతారనమాట. మనకు తెలంగాణలో నీట్నెస్గా ఉన్నట్టయితే ఇక్కడ అంత నీట్నెస్గా ఉండవు కేక్స్ అనేవి, అంత బాగుండవు అనమాట. ఇంకా ఈ విధంగానైతే ఇంట్లో అయితే ప్రిపేర్ చేశానండి కేక్ నేను. చూస్తున్నారు కదా, కేక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you friends. మంచి వీడియోతో వస్తా.